Hello, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఇటీవల ఒక ప్రముఖమైనటువంటి సీనియర్ యాక్టరు rajendra prasad కాంట్రవర్సీకి అడ్రస్గా నిలుస్తున్నాడు సోషల్ మీడియాలో. ఎందుకంటే పలు ప్రెస్ మీట్లలో, ఈవెంట్లలో చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని లేపుతున్నాయి. మరి తాజాగా జరిగినటువంటి ఒక ఈవెంట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా viral అయినాయి. ఎందుకంటే rajendra prasad అంటే ఒక అద్భుతమైన యాక్టర్. చిన్నప్పటి నుంచి మరి శిక్షణ పొంది గోల్డ్ మెడల్ తీసుకొని ఆయన అద్భుతమైన నటనతోటి ఎన్నో సినిమాలలో నవ్వించేటువంటి క్యారెక్టర్లు, ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే జీవించినటువంటి సందర్భాలు, ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి ఎన్నో సినిమాలు ఉన్నాయి. మరి ఆయన చేసినటువంటి రాంబంట్ అనేటువంటి సినిమా చెప్పుకుంటూ పోతే ఆయన సినిమాలు ఒక క్యారెక్టర్ సినిమాలు చాలా అద్భుతమైనటువంటి సినిమాలు ఉన్నాయి. ఆయనే నవ్వులను పండించే దాంట్లో నవ్వుల రారాజుగా వెలుగొందినటువంటి rajendra prasad, ఒక వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక పేషెంట్ కూడా ఆయనే జోక్ చేసినటువంటి సన్నివేశాలను చూసినప్పుడు ఆ యొక్క జబ్బును మర్చిపోయి ఉత్సాహంగా ఉండేటువంటి అంత ప్రేరణ కలిగించేటువంటి యాక్షన్లోకి దిగి క్యారెక్టర్ యాక్షన్ ఏదైతే క్యారెక్టర్ ఇస్తారో ఆ క్యారెక్టర్లో నిమగ్నం అయిపోయి అద్భుతమైనటువంటి ఫలితాలను తీసుకొచ్చి ఎన్నో అవార్డులు కొట్టినటువంటి rajendra prasad మరి ఇప్పుడు సోషల్ మీడియాలో ఎందుకో ఆయనే నోరు వారేసుకోవడం వలన, మరి ఏజ్ ఫ్యాక్ట్ వలన, ఆయనకి ఏదన్నా ఇంటర్నల్గా ఆయనకు జరిగినటువంటి ఏదైనా మానసికమైనటువంటి ఇబ్బందితోటి మరి ఇక్కడ ఈ యొక్క పబ్లిక్ ప్లేస్లలో ఎక్కువ మంది ఉండేటువంటి స్టేజీల మీద ఎవరిని పడితే వాళ్ళను ఈజీగా ఇష్టం వచ్చిన రీతిలో నోరు వారేసుకోవడం వల్ల మరి వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. మరి అది ఎందుకు వస్తుంది? మరి అంత గొప్ప నటుడు అలాంటి ప్రవర్తన ఉంటే ఒకవేళ నేను నోరు జారుతానేమో, అక్కడికి వెళ్ళి మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి ఇతరుల మనసు బాధపడే విధంగా నేను మాట్లాడుతున్నానని తెలిసి అతను అలాంటి కార్యక్రమాలకు రాకుండా ఉంటే ఆయన విజ్ఞతకు మంచిదని అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి నటుడు ఇట్లా నవ్వుల పాలు కావడము, నవ్వులు పూయించినటువంటి rajendra prasad నవ్వుల పాలు కావడం అంటే ఆయన ఇన్ని సంవత్సరాలు కష్టపడి చేసినటువంటి ఆశయమైనటువంటి ఆ పిక్చర్స్ తీసి ఇంతమందికి కొన్ని వేల లక్షల మందికి నవ్వులు పూయించి నీ యొక్క నటనను జీవం పోసి ప్రజలలో నువ్వు ఒక గుండెలకు అతుక్కునేలాగా ఉన్నటువంటి rajendra prasad ఈరోజు కామెడీగా మరి ఎవరో అందరూ నీ గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి, ఆ దుస్థితికి రావద్దని, అలాంటి మీకు పేషెన్సీ కోల్పోయి ఉంటే కనుక మీరు ఇంట్లో ఉండడం బెటరు. అట్లా పబ్లిక్లోకి వచ్చి ఎవరిని పడితే వాళ్ళు, అంటే వాళ్ళు నీకంటే చిన్నవాళ్ళు అయినప్పటికి కూడా, నీతో సన్నిహితంగా ఉన్నప్పటికి కూడా, అక్కడ వేదిక సందర్భంగా మన మామూలుగా కామన్గా ఇద్దరు కూర్చొని మాట్లాడినట్టు ఆ ప్రజలలో పబ్లిక్లో డయాస్ల మీద, ప్రెస్ మీట్ల దగ్గర, ఈవెంట్ల దగ్గర వాళ్ళను ఈజీగా మాట్లాడడం వల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి rajendra prasad గారికి ఒకటే రిక్వెస్ట్, సార్ మీకున్నటువంటి గొప్ప పేరు, మీరు చేసిన త్యాగం, మీరు ఎన్నో సినిమాలను ఈ యొక్క ప్రేక్షకులకు అందించి చాలా గొప్ప విజయాలు సాధించినటువంటి మీరు ఇప్పుడు చివరి దశలో ఇలాంటి కాంట్రవర్సు మీరంటేనే భయపడేలాగా వస్తున్నాడా rajendra prasad అని వాళ్ళు దర్శకునేలాగా ఉండకుండా మీరు కొంచెము దాన్ని సరిదిద్దుకొని అలాంటి లేకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అందరు ఆర్టిస్టులే, అందరూ కింది స్థాయి నుంచి ఒక స్థాయికి కష్టపడి ఎన్నో త్యాగాలు చేస్తూ, ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని ఒక స్థాయికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీకంటే జూనియర్స్గా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు ఒక కష్టపడి వచ్చినటువంటి ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళను పబ్లిక్లో ఎట్లా పడితే అట్లా నోరు బారేసుకోవడం వల్ల వాళ్ళకు బాధ కలిగించేటువంటి అంశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి జరగకుండా మీరు అలాంటి వేదికలను పంచుకోకుండా ఉంటే మంచిదని మేము కోరుకుంటున్నాం. Thank you.